నమస్తే and welcome to Hit TV. Prabhas కల్కి బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు పరిశీలిస్తే ఓ ఆశ్చర్యకరమైన విషయం బయటకు వచ్చింది. తెలుగు, హిందీ ప్రాంత ప్రజలు కల్కిని విపరీతంగా ఆదరించారు. కలెక్షన్ల వర్షం కురిపించారు. తమిళ, మలయాళ ప్రేక్షకులు ఓ మోస్తారుగా ఆదరించారు. ఇక ఓవర్సీస్ ప్రేక్షకులు కూడా కల్కికి బ్రహ్మరథం పట్టారు. ఒక్క కన్నడ ప్రేక్షకులు మాత్రం కల్కిని ఘోరంగా అవమానించారు. ఇంతకీ కన్నడ ప్రేక్షకులు కల్కిని ఎందుకు చీకొట్టారు? కారణాలు ఏమై ఉంటాయి? Let's watch. కల్కి సినిమా విడుదలై 2 వారాలు దాటింది. మొదటి రోజున దాదాపుగా 200 కోట్ల రూపాయలు వసూలు చేసిన ఈ సినిమా ప్రస్తుతానికి 1000 కోట్లకు చేరుకోవడమే టార్గెట్ గా ముందుకు కదులుతోంది. ఇక హిందీలో బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న కల్కి అక్కడ ఏకంగా 230 కోట్లు వసూలు చేసింది. హిందీ హీరోలకు ధీటుగా ప్రభాస్ వసూళ్లు సాగిస్తున్నాడు. శని ఆదివారాల్లో కలెక్షన్లు కుమ్మేస్తున్నాయి. రెండో వీకెండ్స్ కూడా 18 కోట్లు, 22 కోట్ల వసూళ్లు అంటే చిన్న విషయమేమీ కాదు. అమితాబ్, దీపికా పదుకొనే హిందీ రన్ కు బాగా ఉపయోగపడుతున్నట్లే కనిపిస్తోంది. పైగా మైథాలజీతో కథను లింక్ చేయడం ఉత్తరాది ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యింది. తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ 250 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. మొన్నటి వీకెండ్స్ లో కూడా తెలుగు ప్రేక్షకులు కల్కిని బాగానే ఆదరించారు. ఆ 2 రోజుల్లో 11 కోట్లు, 16 కోట్లు వసూళ్లు చేసింది కల్కి. కాకపోతే నైజాంలో కలెక్షన్లు అదరహో అనిపించగా ఆంధ్రాలో ఆశించిన స్థాయిలో కలెక్షన్లు రాలేదు. ఓవరాల్ గా ప్రభాస్ సినిమా కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఆ ప్రభావం వసూళ్ల మీద బాగానే ఉంది. ఓవర్సీస్ లో కూడా కల్కి సినిమాను ప్రేక్షకులు ఆదరించారు, బ్లాక్ బస్టర్ చేశారు. ఓవర్సీస్ లో కల్కి వసూళ్లు 227 కోట్లు దాటాయి. సినిమా ఇంకా బాగానే నడుస్తూనే ఉంది. సోషల్ మీడియాలో చాలా మంది నెగిటివ్ రివ్యూలు రాస్తున్నా సరే అమెరికాలోనే ఇండియన్ సినిమా ప్రియులు కల్కి సినిమా బాగానే కనెక్ట్ అయ్యింది అని చెప్పుకోవచ్చు. బహుశా హాలీవుడ్ టైప్ టేకింగ్ కారణం కావచ్చు. మహాభారతంలోని పాత్రలతో లింకు పెట్టడం కూడా అక్కడి ప్రేక్షకులకు నచ్చి ఉండవచ్చు. ఇక నిజానికి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కల్కికి పెద్దగా వసూళ్లు ఉండకపోవచ్చునని అందరూ భావించారు. మలయాళ మార్కెట్ చిన్నది. తమిళులేమో వాళ్ళ సినిమాల్ని తప్ప వేరే వాళ్ళ సినిమాల్ని ఇష్టపడరు, రానివ్వరు కూడా. అందుకే అడ్వాన్స్ బుకింగుల్లోనూ ఆ 2 రాష్ట్రాల్లో స్పందన అంతగా లేదు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడి ప్రేక్షకులు థియేటర్స్ కు వెళ్లారు, కల్కి సినిమాను ఆదరించారు. తమిళంలో 31 కోట్లు వసూలు చేసింది కల్కి. మలయాళంలో 19 కోట్లు కూడా రాబట్టింది. ఇక ఎటొచ్చి కర్ణాటకలో తేడా కొట్టేసింది. ఇది ఎవ్వరూ అంచనా వేయలేదు. తమిళ, మలయాళ వసూళ్లతో పోలిస్తే కన్నడ వర్షన్ వసూళ్లు చాలా దారుణంగా ఉన్నాయి. కేవలం అక్కడ 4 కోట్లు మాత్రమే కలెక్షన్లు వచ్చాయి. మరి 12, 13 రోజుల్లో కలెక్షన్లు 15 లక్షలు, 10 లక్షలకు పడిపోయాయి. అమితాబ్, దీపికతో హిందీ బెల్ట్, కమల్ హాసన్ కారణంగా తమిళనాడు, అన్నా బెన్తో కేరళ ఏరియాల్లో వర్కౌట్ అయ్యింది అనుకుందాం. పేరున్న ఏ కన్నడ నటీ నటుల్ని తీసుకోని కారణంగానే కన్నడ ప్రజలు కల్కిని ఆదరించలేదా? మరి ఇతర కారణాలు ఉన్నాయా అన్నది ప్రస్తుతానికి అంతు చిక్కని ప్రశ్నగా మిగిలింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.